Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 14లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే గుజరాత్ టైటన్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, గత మ్యాచ్లో వీళ్ళు ఏ విధంగా రాణించారు, ఇప్పుడు ప్రజెంట్ రెండు టీంలు వచ్చేసరికి పాయింట్ పొజిషన్లో ఏ పొజిషన్లో ఉన్నాయి, రిపోర్ట్ ఏ విధంగా ఉంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 14లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తోటి గుజరాత్ టైటన్స్ అయితే తలబడబోతుంది. ఈ రెండు జట్లు మాత్రమైతే ఈ సీజన్లో మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నాయని చెప్పుకోవచ్చు. వరుస విజయాలతోనైతే రాయల్ ఛాలెంజర్స్ అయితే దూసుకొని పోతుంది. ఒక గెలుపు ఒక ఓటమితోనైతే గుజరాత్ టైటన్స్ అయితే పోతుందని చెప్పుకోవచ్చు. ఈ రెండు జట్ల మధ్య ఈరోజు సాయంత్రం 7:30 బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో వచ్చేసరికి రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. రెండు మ్యాచ్లో సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో రాణించి రెండు విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. టేబుల్లో చూసుకో టేబుల్ టాపర్గా అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. Royal Challengers Bengaluru Chennai Super King పైన 50 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. అదేవిధంగా అంతకుముందు మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ పైన 7 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఆడిన రెండు మ్యాచ్ల్లోనే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే అద్భుతమైన విజయాలతో అయితే దూసుకొని పోతుంది. అయితే ఇప్పుడు వచ్చేసరికి గుజరాత్ టైటాన్తోనైతే మూడో మ్యాచ్లో అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే చూసుకుంటే Virat Kohli, Phil Salt, Devdutt Padikkal, Rajat Patidar, Jitesh Sharma, Liam Livingstone, Tim David, Krunal Pandya, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal, Suyash Sharma వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లేయింగ్ 11లో చూసుకుంటే అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్తో కూడిన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. గత రెండు మ్యాచ్ల్లో విజయం సాధించిందంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సూపర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్, దేవదత్ పడిక్కల్, రజత్ పటిదార్ మాత్రమైతే భీకరంగా రాణించడం జరుగుతుంది. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే లివింగ్స్టోన్, టిమ్ డేవిడ్, కృణాల్ పాండ్యా మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. వీళ్ళు మంచి బ్యాటింగ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. ఓవరాల్గా టాప్ 7లో చూసుకుంటే ప్రతి మ్యాచ్లో నలుగురు ప్లేయర్లు అయితే వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు కాబట్టి విజయాలు అయితే దక్కుతుంది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్ కానీ, హేజిల్వుడ్ కానీ, యశ్ దయాల్ కానీ, శ్రేయాంశ్ శర్మ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతోనైతే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే విజయాలు అయితే నమోదు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే ప్లేయింగ్ 11తో మాత్రమైతే ఇప్పుడు గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లో అయితే బరిలో దిగబోతున్నారు. సేమ్ ప్రదర్శన మరోసారి కనబరిస్తే మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలాలు ఎక్కువగా ఉండడం జరిగింది. బలహీనతలు చాలా అంటే చాలా తక్కువ అని చెప్పడం జరిగింది. అందరు ప్లేయర్లు వాళ్ళ స్థాయి దగ్గర ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. మరి గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లు ఎలా రాణిస్తారో, ఏ విధంగా రాణిస్తారో అయితే అప్పటి వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్లయితే గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లో రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. రెండు మ్యాచ్ల్లో తొలి మ్యాచ్లో ఓడిపోగా సెకండ్ మ్యాచ్లో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ 36 పరుగుల తేడాతోనైతే రాణించడం జరిగింది. ఆ మ్యాచ్లో గుజరాత్ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అదేవిధంగా బౌలర్స్ సమిష్టిగా రాణించడంతోనైతే విజయం దక్కింది. అదేవిధంగా అంతకుముందు మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ చేతుల్లో అయితే ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో కూడా బ్యాటర్లు అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. కాకపోతే నెట్ రన్ రేట్ ఎక్కువ కారణంగా భారీ స్కోర్ కారణంతో అయితే ఆ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా రెండు మ్యాచ్ల్లో చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే మంచి అంటే మంచి ప్రదర్శన అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. కాకపోతే లాస్ట్ మ్యాచ్లో వచ్చేసరికి అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ సమిష్టిగా రాణించడం జరిగింది. ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనైతే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Rutherford, Shahrukh Khan, Rahul Tewatia, Rashid Khan, Sai Kishore, Kagiso Rabada, Mohammed Siraj, Prasidh Krishna. Impact ప్లేయర్గా వచ్చేసరికి రూథర్ఫర్డ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మన గుజరాత్ టైటాన్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే భారీ బలమైన బ్యాటింగ్ లైనప్తో కూడిన బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. గత రెండు మ్యాచ్లో మంచి ప్రదర్శన చేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే శుభ్మన్ గిల్, జోస్ బట్లర్, సాయి సుదర్శన్, రూథర్ఫర్డ్ అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. టాప్ ఆర్డర్ ఆటగాళ్ళు ఫామ్లో ఉండడం గుజరాత్ టైటాన్స్కి అయితే కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. అదేవిధంగా షారుఖ్ ఖాన్, రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వెల్తీ అయితే ఉండడం జరిగింది మన గుజరాత్ టైటాన్స్కి మాత్రం అయితే. వీళ్ళు ముగ్గురు కూడా రాణిస్తే బ్యాటింగ్ పొజిషన్లో అయితే తిరుగుండదు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే సాయి కిషోర్, రబడా కానీ, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది గత మ్యాచ్లో చూసుకుంటే. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో మాత్రమైతే గుజరాత్ టైటాన్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. కాకపోతే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కొంచెం వీక్గా ఉంది అని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్ పొజిషన్ గుజరాత్ టైటాన్స్ అధిగమిస్తే మాత్రమైతే తిరుగుండదు గుజరాత్ టైటాన్స్కి మాత్రం అయితే.
ఓవరాల్గా రెండు జట్లు కంపేరింగ్ చేసుకుంటే రెండు జట్లలో చూసుకుంటే బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. కాకపోతే కొంచెం మిడిల్ ఆర్డర్ పొజిషన్లో గుజరాత్ టైటన్ కొంచెం పేలవంగా ఉంది. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. కాబట్టి గుజరాత్ టైటాన్స్ కంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొంచెం పొజిషన్ అయితే హైగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో చూసుకుంటే, ఇరు జట్లు చూసుకుంటే మరి ఎలా రాణిస్తారో అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే చిన్నస్వామి స్టేడియం పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రమే అయితే బౌలర్కు అయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాటర్లకు కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే పిచ్ పైన చూసుకుంటే పేస్ బౌలింగ్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా బ్యాటింగ్ కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే గత మ్యాచ్లో చూసుకుంటే భారీ స్కోర్లు కూడా నమోదు అవ్వడం జరిగింది. ఈ పిచ్ పైన మినిమం వచ్చేసరికి 190 పైగానే స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి గత రికార్డులు చూసుకున్నా కానీ. అటు టాస్ మాత్రమైతే కీలకంగా కావచ్చు. మొదటి ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా కానీ, సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా కానీ ఎటువంటి మార్పు అయితే ఉండకపోవచ్చు. భారీ స్కోర్ ఎవరు చేస్తే వాళ్ళకే విజయం దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది పిచ్ పైన మాత్రమైతే. మ్యాచ్ వచ్చేసరికి 7:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. మరి ఈ మ్యాచ్లో వరుస విజయాల జోరుమున్న ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి మన గుజరాత్ టైటన్స్ అడ్డుకట్ట వేస్తుందా లేదా అని అయితే చూడాలి. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరావురుగా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి మ్యాచ్లో ఎవరు గెలుస్తారని అయితే చూడాలి. అయితే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన గుజరాత్ టైటన్స్ అద్భుతమైన విజయం నమోదు చేస్తున్నదైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది అని మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.